స్వర అయితే బాబీని కలవడం కోసం అని చెప్పి బాబీ వాళ్ళ స్కూల్కి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ టీచర్ని చూసి బాబీ ఈరోజు స్కూల్కి రాలేదా ఇంకా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని ఆ టీచర్ ఇలా అంటూ ఉంటారు, అమ్మ స్వర, మీరు ఇంకొకసారి బాబీ కోసం మా స్కూల్కి రావద్దు. ఎందుకంటే బాబీ కోసం మీరు వస్తుంటే వాళ్ళ అమ్మకి నచ్చటం లేదు, అందుకే కదా స్కూల్ మార్పించారు. అయినా సరే మీరు ఆ బాబీని వదలరేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును, ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి అర్థం చేసుకోండి. బాబీ వాళ్ళ మదర్ చాలా క్రిటికల్. ఆవిడకి కానీ కోపం వచ్చిందంటే మిమ్మల్ని కాదు నన్ను ఈ ఉద్యోగంలో నుండే తీసేస్తుంది. దయచేసి నా బాధని అర్థం చేసుకోండి. ఇంకెప్పుడు కూడా మీరు బాబీని కలవడం కోసం అని చెప్పి ఈ స్కూల్కి రావద్దు అని చెప్పి ఆ టీచర్ స్వరతో అంటూ ఉంటుంది. ఆ మాటలకు స్వర అయితే ఓకే మేడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ స్వర అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి మేడం బాబీ వాళ్ళ మదర్ గురించి ఇలా చెప్తున్నారు అంటే బాబీ వాళ్ళ మదర్ అంత మంచిదే కాదా, వాళ్ళ మదర్ ఎవరు, ఎలా ఉంటారు, నేను ఒకసారి వాళ్ళ మదర్ని కలిసి చూడాలి. అయినా నేను బాబీని ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా, బాబీకి కూడా నేనంటే ఇష్టమే కదా అని చెప్పి అనుకుంటుంది. If you like this video please subscribe.